హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూద్దామండి. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూసు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ బూడిద గుమ్మడికాయ వడియాల కోసమో లేక గుమ్మానికి దిష్టి కోసమో స్వీట్ కోసమో వినియోగించే గుమ్మడికాయ అనుకుంటే పొరపాటే. శరీరంలోని వ్యర్థాలను తొలగించేందుకు అద్భుతంగా పనిచేస్తుందని ఆయుర్వేదం చెబుతోంది. పరగడుపున దీన్ని తాగితే సర్వరోగ నివారణగా పనిచేస్తుందంటున్నారు ఆయుర్వేద నిపుణులు. అపారమైన ఔషధ గుణాలకు గుమ్మడికాయ ప్రసిద్ధి చెందింది. ఆయుర్వేద పానీయంగా భావించే గుమ్మడికాయ జ్యూస్తో ప్రస్తుతం పొట్ట సమస్యలు, కాలేయ సమస్యలు, చర్మ సమస్యల చికిత్సలో విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ఇది ఖాళీ కడుపుతో తాగితే మంచి ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఈ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. గుమ్మడికాయని తీసుకొని ఈ విధంగా పైన శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అప్పుడు దీనికి ఉన్న బూడిదంతా కూడా పోతుంది. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడానికి ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, కొంచెం షార్ప్గా ఉన్న కత్తి తీసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక మధ్యకు కోసేసి సగభాగాన్ని తీసుకొని మనం జ్యూస్ చేసుకోవడానికి ఉపయోగించుకుందాం. ఈ బూడిద గుమ్మడికాయలో 96% శాతం నీరు ఉంటుందండి. 4% ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, zinc, calcium, iron, phosphorus, magnesium, manganese, copper, niacin, thiamine, riboflavin, vitamin B1, B2, B3, B5, B6, vitamin C ఉంటాయి. ఇప్పుడు మనం ఇందులో ఉన్న గింజలన్నింటినీ తీసివేసి మనం తీసి పక్కన పెట్టుకొని చెక్కులు కూడా కొంచెం మందంగా ఉంటాయి కదా, వాటిని కూడా తీసేసుకోవాలి. తర్వాత వీటిని మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఈ జ్యూస్ పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా సింపుల్గా తాగేయచ్చండి. మనకి గుమ్మడికాయ కదా, ఏమైనా స్మెల్ వస్తుందేమో అట్లా ఏం లేదు, చాలా బాగుంటుందండి. మనం ఇందులో వేసుకునే ఇంగ్రీడియంట్ వల్ల కూడా మనకి గుమ్మడికాయ జ్యూస్ తాగుతున్నాం అనేది కూడా తెలియదండి. చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఒకసారి తాగితే ఇష్టంగానే తాగుతారు. ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఇలా తాగలేము అనుకుంటే ఇందులో మనం తేనె కలుపుకోవచ్చు లేదా పంచదార కలుపుకోవచ్చు. ఏ విధంగా అయినా మనం ఇది తాగితే చాలా మంచిదండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న బూడిద గుమ్మడికాయ జ్యూస్ని తప్పకుండా తాగండి. ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ పీసెస్ని వేసుకోవాలి. అలాగే ఇందులో మనం ఒక చిన్న అల్లం ముక్కని చెక్కు తీసి కట్ చేసి వేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ తీసుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మనం చూసుకొని తర్వాత పోసుకోవచ్చు. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అవుతుంది బాగా. దీన్ని మనం ఒక స్ట్రైనర్లో వేసుకొని వడపోసుకోవాలి. ఆల్రెడీ ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం లేదు.
మనం చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైనర్లో వేసిన తర్వాత మనం స్పూన్ పెట్టి కొంచెం అలా కదుపుతూ ఉంటే వాటర్ అనేది మొత్తం పూర్తిగా కిందకు వచ్చేస్తుంది. చూసారు కదా, మనం అల్లం వేయడం వల్ల మనకి ఈ బూడిద గుమ్మడికాయ జ్యూసు అస్సలు వేరేలాగా అనిపించదండి, చాలా బాగుంటుంది. ఎక్కువ కూడా వేయలేదు, కొంచెమే వేసాం కాబట్టి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం తీసుకున్న తర్వాత దీన్ని మనం గ్లాసుల్లోకి తీసుకొని సర్వింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి మనకి అల్లం వేసాం కదా, అదేవిధంగా కొంచెం నిమ్మరసం పిండుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒక నిమ్మకాయని తీసుకొని అందులో పెట్టి ఒక గ్లాస్కి ఒక హాఫ్ ముక్క పిండుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో నేను పంచదార కానీ ఏమీ వేయలేదండి, అయినా సరే చాలా చాలా బాగుంది. మనం అల్లం నిమ్మకాయ రసం అనేది వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంది. అదేవిధంగా పుదీనా ఆకులను వేసి సర్వ్ చేసుకుంటే ఎవరైనా సరే ఇష్టంగా తాగుతారు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ జ్యూస్ డైలీ తాగడం వల్ల చర్మ ఆరోగ్యానికి, సౌందర్యానికి కూడా మేలు చేస్తుంది. యాంటీ ఏజెంట్గా పనిచేస్తుంది. ఫ్లవనాయిడ్స్ ఉన్నందున యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.